అరే పైన సూపర్ ఉంటుంది రా ప్లేస్ సిట్టింగ్ చేయడానికి.
అంత మంచిగా ఉంటుందా రా? ఏ ఆగులరా, నేను కూడా వస్తానా.
రే జాగ్రత్త రా, పొక్కున్నది. వీడేర్రా రే, వీడిలో పట్టారా.
గణేష్
గణేష్ గణేష్ పోయినారా గణేష?
గణేష్
అరే వాడిలో వాడికి ఎవడన్నా చూసిండా?
ఎవరు చూడలేరా? అయినా ఈడికే వస్తారా?
లేరా? మరి ఇంకేం, వారి మంది కూడా మనకే తాగుదాం.
పోదాం మరి.
సత్యసాని ఎవడు చూడలేదుగా.
ఏపా
ఆ గుండారా వాడు సత్య.
అరే మందు సిగరెట్ నీ దగ్గరనే ఉన్నాయిగా.
మందు సిగరెట్ నా దగ్గర ఎక్కడ, నీ దగ్గర లేవారా?
నా దగ్గర ఎక్కడికి రా?
బో వాడు అలానే వాని దగ్గర ఉన్నారు అయితే. అబ్బా ఉరుకు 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 ఏమన్నా తాడకరా పో బయలకాడ. పో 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 పో.
రే ఇగో ఇది పట్టుకొని నేను పోతా. ఇక నేను తాడు కట్టుకొని పోతానా, నన్ను గుంజాలి నువ్వు, ఓకేనా?
అర్రే అరే నువ్వు ఇది పట్టుకోరా, నేను నిన్ను గుంజలేను రా, నువ్వే నన్ను గుంజరా.
రే నువ్వెట్లున్నావు, నీ ఎట్లున్నారా?
వాడు వస్తే మందన చెప్తున్నా, ఇది పట్టుకోరా.
అరే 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 షిడపరు పాడైనా ఇప్పుడే. జర్రైతే చిప్స్ పడతాండే.
ముక్కు వలిగిందిరా, ముక్కు సత్తావురా, స్టవ్ ప్యాకెట్ పక్కవాడే రావురా.
అరే అరే అవతలేరు తాడు, మెల్లారా మెల్లారా. అరే ఒరే మెల్లారా,
మెల్ల దించురా, చచ్చిపోతా. ఒరి నీ అబ్బ దించురా,
ఒరే మెల్ల దిగురా.
ఇంకే తొలుగుతురా పాడైందిరా వీడు. ఏ దించురా, మెల్ల దించురా. అరే వీడినే ఉన్నారా, కొంచెం దించురా.
కనబడ్డా? ముందు వాని జేబులో మందు సీసున్నావు చూడు.
చచ్చిపోయినట్టున్నాడుగా. అరే సీస్ అవుతున్నదిరా.
అమ్మయ్యా
ఏ బాబు లేవు. మమ్మీ
ఎవర్రా నువ్వు? నా కోటరు తప్పుకోనికి వచ్చినావా నువ్వు?
ఏముట్టిందా నీకు?
నేనే ఇచ్చి పెట్టిపోయినా.
ఇంట్లోకి నిమ్మలం ఉంటుంది. అరే వీని జేబులో మంచి అవుతున్నదిరా. మధ్యలో సిగరెట్ ఎట్లా పెట్టు
ఒరే సిగరెట్ మీరే తాగుతలేరా దొంగ నాకు? బయటకు లేకపోతే తాడ వదిలిపెడితే ఇప్పుడు.
అరే దెబ్బలు తాకితే తాకినా కానీ మందన్న తీరా తాగుదాం.
మందేదిరా?
మందేరా?
లోపల దెబ్బలకు తట్టుకోక మంది అంతా తాగినరా,
సిగరెట్లు ఏవిరా?
మరి సిగరెట్ రా.
అవి కూడా తాగినరా. అరే అరే వద్దు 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 వద్దు, మీ దండం పెడుతున్నా.
తొక్కురా తొక్కురా.
తొక్కురా తొక్కురా. ఏరా.